నమస్తే అండి. ఇప్పుడు మనం నూకలు ఉప్మా ప్రిపేర్ చేద్దాం. ఉప్పు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిపాయ పేస్ట్, ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకోవాలి. ఆయిల్, కరివేపాకు కావాల్సిన పదార్థాలు. ఆయిల్, కరివేపాకు, జీలకర్ర ఆవాలు. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేగనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేయాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత కరివేపాకు వేయాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2.5 గ్లాస్ వేయాలి. మనం 2 గ్లాసెస్ బియ్యం వేసినాం కాబట్టి 4.5 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాం. 4 కానీ 4.5 కానీ వేసుకోవచ్చు 2 గ్లాసెస్ బియ్యానికి. తర్వాత తగినంత సాల్ట్ వేయాలి. సాల్ట్ మిక్స్ అయ్యే వరకు కలపాలి. తర్వాత బియ్యం తెల్లిన తర్వాత, నీళ్ళు తెల్లిన తర్వాత బియ్యాన్ని వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసి కలపాలి.